గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మేము మీ నుంచి నేను కోరేది ఒక లైక్ మాత్రమే. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, త్వరలో గ్రూప్ ఫోర్ సర్టిఫికేట్ల వెరిఫికేషన్. జనరల్ అభ్యర్థులకు వన్ ఇస్ట్ త్రీ, పీడబ్ల్యూడి అభ్యర్థులకు వన్ ఇస్ట్ ఫైవ్ నిష్పత్తిలో లిస్టు జాబితాను వెబ్సైట్లో పెడతామని టీఎస్పీఎస్సీ ప్రకటన. సర్టిఫికేట్లు రెడీ చేసుకోవాలని అభ్యర్థులకు సూచన. త్వరలోనే గ్రూప్ ఫోర్ రిక్రూట్మెంట్ ప్రక్రియను పూర్తి చేసేందుకు టీఎస్పీఎస్సీ రెడీ అవుతుంది. ఇప్పటికే ఫిబ్రవరిలో జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ రిలీజ్ చేసిన కమిషన్ త్వరలోనే సర్టిఫికేట్ల వెరిఫికేషన్ చేయనున్నట్టు ప్రకటించింది. జనరల్ అభ్యర్థులకు వన్ ఇస్ట్ త్రీ, పీడబ్ల్యూడి అభ్యర్థులకు వన్ ఇస్ట్ ఫైవ్ చొప్పున ఎంపిక చేసి ఆ లిస్టును వెబ్సైట్లో పెడతామని వెల్లడించింది. ఈ నేపథ్యంలో అభ్యర్థులు ఈడబ్ల్యూఎస్, బీసీలు అయితే community, non creamy layer, P W D, study residency సర్టిఫికేట్లు ఒకటో తరగతి నుంచి ఏడో తరగతి దాకా పాటు ఇతర రిజర్వేషన్లు, క్వాలిఫికేషన్లకు సంబంధించిన ధృవీకరణ పత్రాలను అందుబాటులో ఉంచుకోవాలని సూచించింది. వెరిఫికేషన్ సమయంలో సర్టిఫికేట్లు సమర్పించాలని, వారికి మరో అవకాశం ఇవ్వబోమని తెలిపింది. కాగా రాష్ట్రంలో ఎనిమిది వేల ఒక వంద ఎనభై పోస్టుల భర్తీకి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్ జారీ చేసింది. మొత్తం తొమ్మిది లక్షల యాభై ఒక వెయ్యి రెండు వందల ఐదు మంది అప్లై చేసిరు. నిరుడు జూలై ఒకటిన ఎగ్జామ్ జరగగా ఏడు లక్షల అరవై ఒక్క వెయ్యి నూట తొంభై ఎనిమిది మంది హాజరయ్యారు. రాత పరీక్షల్లో ప్రతిభ ఆధారంగా ఫిబ్రవరి తొమ్మిదిన జనరల్ ర్యాంకింగ్ మెరిట్ జాబితా ప్రకటించింది. ఇందులో ఏడు లక్షల ఇరవై ఆరు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు మంది అభ్యర్థుల ర్యాంకులు పొందుపరిచిన టీఎస్పీఎస్సీ ధృవీకరణ పత్రాల పరిశీలనకు ఎంపికైన అభ్యర్థుల జాబితాను తర్వాత ప్రకటిస్తామని తెలిపింది. ఇటీవల లోక్సభ ఎన్నికల పోలింగ్ ముగియడంతో ఉద్యోగాల భర్తీపై కమిషన్ దృష్టి పెట్టింది. దీనికి సంబంధించిన అఫీషియల్గా వచ్చినటువంటి నోటిఫికేషన్ ఇది. ప్రెస్ నోటు ఇక్కడ చూసుకోవచ్చు. Instructions to candidate on certificates verification preparing to group four services. ఇది నోటిఫికేషన్ నెంబర్కి సంబంధించి. ఇక్కడ ఏమిచ్చారంటే తొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగు రోజు జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి pickup list one is to three general క్యాండిడేట్స్కి, పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి one is to five list ready చేస్తామనేది చెప్పడం జరిగింది. దానికి సంబంధించి candidates community certificate, non creamy layer for బీసీకి, P W D certificates, study residence certificate, first నుంచి సెవెంత్ క్లాస్ వరకు ఉన్నటువంటి రెసిడెన్సీ లేదా study certificates, other reservation relaxation క్వాలిఫికేషన్స్కి సంబంధించిన సర్టిఫికేట్స్ అన్నీ రెడీగా ఉంచుకోవాలనేది మనకు క్లియర్గా నోటిఫికేషన్లో అయితే ఇవ్వడం జరిగింది. ఈ గ్రూప్ ఫోర్కి సంబంధించి త్వరలో ప్రాసెస్ అయితే నడవబోతుంది ఎనిమిది వేల ఒక వంద ఎనభై పోస్టులకు సంబంధించి. ఇక నెక్స్ట్ న్యూస్ చూస్తే, గిరిజన గురుకులంలో డిగ్రీ కోర్సులు. Telangana Tribal Welfare Residential Education Institute Society నిర్వహిస్తున్న వరంగల్ జిల్లా అశోక్ నగర్లోని Telangana Tribal Welfare Residential Armed Forces Preparatory Academy for Men twenty twenty four twenty five విద్యా సంవత్సరానికి డిగ్రీ కోర్సుల ప్రవేశానికి అర్హులైన అభ్యర్థుల నుంచి అప్లికేషన్స్ కోరుతుంది. ఇక కోర్సు సీట్లు మొత్తం ఎనభై సీట్లు అందుబాటులో ఉన్నాయి. బీఎస్సీ ఎంపీసీ నలభై సీట్లు, బీఏ హెచ్ఈపి నలభై సీట్లు ఉన్నాయి. కోర్సు డ్యూరేషన్ మూడేళ్ళు ఉంటుంది. ఇక అర్హత ఏదైనా గుర్తింపు పొందిన బోర్డు నుంచి అరవై శాతం మార్కులతో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో ఇంటర్మీడియట్ ఉత్తీర్ణులైన పురుష విద్యార్థులు అర్హులు. విద్యార్థి తల్లిదండ్రుల వార్షిక ఆదాయం రెండు లక్షలు పట్టణ ప్రాంతాల్లో, లక్ష యాభై వేలు గ్రామీణ ప్రాంతాల్లో మించకూడదు. అభ్యర్థులు కనీస ఎత్తు నూట యాభై రెండు సెంటీమీటర్లు కంటే ఎక్కువ ఉండాలి. వయసు పదహారేళ్ళు నిండి ఉండాలి. Entrance test, physical fitness test, medical test, lecturer interview ఆధారంగా ఎంపిక చేస్తారు. దరఖాస్తు విధానం ఆన్లైన్ ద్వారా మే ముప్పై వరకు దరఖాస్తు చేసుకోవాలి. వివరాలకు T T W R D C S dot A C dot in అనే వెబ్సైట్ను సంప్రదించాలి. ఇక నెక్స్ట్ చూస్తే టెట్ టెన్షన్, సొంత జిల్లాల్లో కాకుండా ఇతర జిల్లాల్లో సెంటర్లు, దూర ప్రాంతాల్లో కేటాయింపు, విద్యాశాఖ తీరుపై అభ్యర్థుల సీరియస్, వంద కిలోమీటర్లు ఎలా ప్రయాణించాలంటూ ఆగ్రహం. మొన్నటి వరకు హాల్ టికెట్లు అందుబాటులోకి రాకపోవడంతో ఇబ్బందులు పడిన టెట్ అభ్యర్థులకు తాజాగా మరో టెన్షన్ పట్టుకుంది. సొంత జిల్లాలో కాకుండా ఇతర జిల్లాల్లో సెంటర్లు కేటాయించడంతో విద్యాశాఖ తీరుపై సీరియస్ అవుతున్నారు. వందల కిలోమీటర్లు ఎలా ప్రయాణించాలని ప్రశ్నిస్తున్నారు. టెట్ అభ్యర్థుల్లో కొత్త టెన్షన్ మొదలైంది. మొన్నటి వరకు వెబ్సైట్లో హాల్ టికెట్లు అందుబాటులోకి రాకపోవడంతో ఇబ్బంది పడుతున్న అభ్యర్థులు ఇప్పుడు పరీక్ష కేంద్రాల విషయంలో ఇబ్బందులు పడుతున్నారు. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ పరీక్ష ఈ నెల ఇరవయో తేదీ నుంచి ప్రారంభమై జూన్ రెండు వరకు కొనసాగుతుంది. ఈ ఎగ్జామ్ను ఆన్లైన్ పద్ధతిలో నిర్వహిస్తున్నారు. కాగా ఎగ్జామ్ పరీక్ష కేంద్రాలను ఇష్టారాజ్యంగా కేటాయించారనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. క్యాండిడేట్స్కు తమ సొంత జిల్లాలో కాకుండా ఇతర డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ను కేటాయించడంపై పలువురు పెదవి విరుస్తున్నారు. అడ్డగోలుగా ఎగ్జామ్ సెంటర్లు కేటాయించడంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మొదటి ప్రాధాన్యత ప్రకారం ఇచ్ ఇచ్చుకున్న సెంటర్లకు కాకుండా చివరగా కేటాయించిన సెంటర్లను అభ్యర్థులు కేటాయించారనే విమర్శలు వస్తున్నాయి. అభ్యర్థుల్లో అసంతృప్తి. టెట్ పరీక్ష నిర్వహణ గతంలో సొంత జిల్లాలో పరీక్ష కేంద్రాలు కేటాయించేవారు. కాగా ఈసారి ఇష్టానుసారంగా ఎగ్జామ్ సెంటర్లను కేటాయించడంతో అభ్యర్థులు దాదాపు రెండు వందల నుంచి మూడు వందల కిలోమీటర్ల దూరం ప్రయాణించాల్సిన పరిస్థితి ఏర్పడనుందని అభ్యర్థులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఉదయం రెండు సెషన్లలో పరీక్షలు జరగనున్నాయి. అయితే ఉదయం తొమ్మిది గంటల నుంచే ఎగ్జామ్ మొదలు కానుంది. అయితే అంతకంటే ఒక గంట ముందుగానే పరీక్ష కేంద్రాలకు చేరుకోవాలని అధికారులు అభ్యర్థులను సూచించారు. ఎందుకంటే బయోమెట్రిక్ విధానాన్ని పూర్తి చేసేందుకు ముందుగానే రావాలని స్పష్టం చేస్తున్నట్టు చెబుతున్నారు. ఈ లెక్కన ఇతర జిల్లాలకు వెళ్లాలంటే తెల్లవారుజామున ప్రయాణం చేస్తే కానీ చేరుకోలేని పరిస్థితి ఏర్పడిందని అభ్యర్థులు వాపోతున్నారు. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్కు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం రెండు లక్షల ఎనభై ఆరు వేల మూడు వందల ఎనభై ఆరు అప్లికేషన్లు వచ్చినాయి. పేపర్ వన్కు తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది మంది దరఖాస్తు చేసుకోగా పేపర్ టూకు లక్ష ఎనభై ఆరు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది మంది దరఖాస్తు చేసుకున్నారు. వాస్తవానికి గత నెల పదవ తేదీ వరకు అప్లికేషన్ లాస్ట్ డేట్ ఉండగా మరో పది రోజులు అధికారులు గడువు పెంచారు. అప్పటి వరకు రెండు లక్షల పైచిలుకు అప్లికేషన్స్ రాగా అదనంగా పెంచిన గడువుతో మరో ఎనభై వేల మంది పైగా అభ్యర్థులు చేసుకున్నారు. రెండు సెషన్లలో ఎగ్జామ్ నిర్వహించనున్నారు. నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక నేపథ్యంలో టెట్ ఎగ్జామ్స్ డేట్స్లో మార్పులు చేర్పులు జరిగాయి.
అభ్యర్థులు వెళ్ళేదెలా? అధికారులు ఇష్టారాజ్యంగా పరీక్ష కేంద్రాలను కేటాయించారు. వందల కిలోమీటర్ల దూరం ప్రయాణించి కేంద్రాలకు చేరుకునేదెలా? వరంగల్ జిల్లా అభ్యర్థులకు హైదరాబాద్, ఆదిలాబాద్ జిల్లా అభ్యర్థులకు సిద్దిపేట, ఖమ్మం జిల్లా అభ్యర్థులకు మేడ్చల్, కరీంనగర్కు చెందిన వారికి వరంగల్, మంచిర్యాల, సిరిసిల్ల అభ్యర్థులకు హైదరాబాద్ వంటి చోట్ల ఎగ్జామ్ సెంటర్లను కేటాయించారు. వాస్తవానికి వేలాది మంది అభ్యర్థులు తమ సొంత జిల్లాలో ఆప్షన్ ఇచ్చుకుంటే ఆన్లైన్ పరీక్ష పేరుతో వేరే జిల్లాలో పరీక్ష కేంద్రాలు కేటాయించడం ఏంటి? ఇప్పటికే టెట్ ఫీజు వెయ్యి రూపాయలు చేసి భారం మోపారు. ఇప్పుడు పరీక్ష కేంద్రాల కేటాయింపులోనూ ఇష్టారాజ్యంగా వ్యవహరించారు. ఇది డిఈడి బీఈడి అభ్యర్థుల రాష్ట్ర అధ్యక్షుడు రామ్మోహన్ రెడ్డి అడుగుతున్నటువంటి క్వశ్చన్. ఇది మొత్తానికైతే టెట్కు సంబంధించిన వివరాలు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. ఇలాంటి మరిన్ని విద్యా ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావాలంటే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, మీ దోస్తులతో షేర్ చేయండి. మీకు అవసరం ఉంటేనే చదవండి, వినండి, లేదా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. పక్కా షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. కంపల్సరీ షేర్ చేయండి. Thank you.